ఎన్నికల్లో కానీ ఆటల్లో కానీ ఓడిపోతే ఎవరైనా బాధపడతారు. ఇదేంటి ఇలా జరిగిందనుకుంటారు. ఎక్కడ లోపం జరిగిందో సమీక్షించుకుంటారు. తర్వాత ఎన్నికల్లో విజయం సాధించడం ఎలా అని ప్రణాళికలు రూపొందించుకుంటారు. కానీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అమ్మయ్య చాలా బ్రహ్మాండంగా ఓడాం, ఆ దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టే మనల్ని ఓడించి మనకు మేలు చేశాడని ఎవరైనా అనుకుంటారా? తనను ఓడించిన నియోజకవర్గ ప్రజలకు మనసులోనే దండాలు పెట్టుకొని చాలా బాగా ఓడించారు, మీ రుణం తీర్చుకోలేని అను భావోద్వేగానికి గురవుతారా? అంటే అలాంటి వాళ్ళు కూడా ఉంటారనుకుంటున్నారు రాజకీయ పండితులు. ఈ విషయంలో ఎవరికైనా డౌట్స్ ఉంటే బండి సంజయ్ని అడగమని సలహా కూడా ఇస్తున్నారు.
గత పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం నుండి అద్భుత విజయం సాధించారు. ఈ విజయంతోనే ఆయన ఛాంపియన్ అయిపోయారు. bjp రాష్ట్ర అధ్యక్ష పదవిని కూడా సాధించారు. ఆయన రాకతో bjp గ్రాఫ్ కూడా పెరిగింది. అయితే మొన్న అసెంబ్లీ ఎన్నికలకు ముందు అనూహ్యంగా బండి సంజయ్ని పార్టీ అధ్యక్ష పదవి నుంచి తప్పించింది నాయకత్వం. దీని మీద bandi sanjay బహిరంగంగానే బాధను వ్యక్తం చేశారు. అటు ఆయన అనుచరులు షాక్ తినడమే కాకుండా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన కరీంనగర్ నియోజకవర్గం నుండి పోటీ చేసి ఓటమి చెందారు. ఆయన అనుచరులతో పాటు అభిమానులు చాలా బాధపడ్డారు. కానీ bandi sanjay మాత్రం చాలా ఆనందంగా ఉన్నారని అంటున్నారు. దేవుడికి మనసులోనే thanks చెప్పుకుంటున్నారట ఆయన. bjptelangana రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కాలంలో ఆ పార్టీని పరుగులు పెట్టించిన bandi sanjay రాజకీయ జీవితంలో కొన్ని మెరుపులు, మరికొన్ని మరకలు అలా ఒకదాని వెంట మరొకటి అలా కనిపిస్తూనే ఉంటాయన్నది టాక్. అధ్యక్షుడిగా ఉన్న సమయంలో పార్టీలోకి కొత్తగా వచ్చిన ఈటెల రాజేందర్ వంటి వారితో పొసగకపోవడం, బయట వినిపించిన కొన్ని ప్రచారాలతో మొత్తానికి అధ్యక్ష పీట నుంచి దిగిపోయారు. పార్టీ పదవి నుంచి తప్పించిన బండి సంజయ్కి కేంద్ర మంత్రి పదవి దక్కుతుండొచ్చని అంతా ఊహించారు. బండిలో కూడా ఏదో ఓ మూల ఆ ఆశ ఉండేది. కానీ bjp హైకమాండ్ మాత్రం ఆయన్ను జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించింది. అయితే కిషన్ రెడ్డి రాష్ట్ర పార్టీ పగ్గాలు చేపట్టినా చాలా కాలం bandi sanjay ఫీవర్ మాత్రం bjp క్యాడర్ను వెంటాడింది.
అసెంబ్లీ ఎన్నికల్లో బండి సంజయ్కు హెలికాప్టర్ ఇచ్చి స్టార్ క్యాంపెయినర్గా పార్టీ ప్రచారం చేయించిందంటేనే మాస్ లీడర్గా బండి అవసరం ఎంతుందో పార్టీ గమనించిందనే అనుకోవాలి. అయితే అసెంబ్లీ బరిలో నిలబడ్డానికి ససేమీరా అన్న బండిని రెండుసార్లు ఓడిన కరీంనగర్ సీట్లోనే మూడోసారి బరిలోకి దింపింది. దీంతో మొదట నారాజుగానే ఉన్న bandi sanjay ప్రచారంలో మెరుపులు మెరిపించారు. ఒక దశలో అన్ని సర్వేలు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా బండిదే విజయమని తేల్చాయి. కానీ ఎప్పుడూ కరీంనగర్ అసెంబ్లీ ఫలితాన్ని ప్రభావితం చేసే ముస్లిం మైనారిటీ ఓట్లే ఈసారి కూడా బీఆర్ఎస్కే ఎక్కువగా పోలవ్వడంతో పాటుగా హిందూ ఓటు పోలరైజేషన్ బండిని గెలిపించే స్థాయిలో టర్న్ కాలేదు. దీంతో bandi sanjay కరీంనగర్ అసెంబ్లీ బరిలో మళ్లీ దెబ్బతిన్నారు. అయితే బండిపై గెలిచిన గంగుల కమలాకర్కు వచ్చిన మెజారిటీ 3000 ఓట్ల పైచిలుకే కావడంతో ఆయనకు చాలా ఊరట కలిగించింది. అసెంబ్లీ ఎన్నికల్లో దగ్గరదాకా వచ్చి ఓడిపోయానన్న బాధ కొద్ది రోజులు కనిపించినా ఈసారి పోలైన ఓట్ల సంఖ్య బాగా పెరగడంతో మరోవైపు ఆనందం కనిపించింది. అదే సమయంలో తాననుకున్నట్టే మళ్లీ ఎంపీ బరిలో నిలిచేందుకు రూట్ క్లియర్ అయిందన్న భావన కనిపిస్తోంది. సాధారణంగా గెలిచిన వారు సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ bandi sanjay తాను ఓటమి పాలైనా తన కొరకు కష్టించిన కార్యకర్తలు, మీడియా ప్రతినిధులు, బంధుమిత్రులందరినీ పిలిచి ఓ పెద్ద విందే ఏర్పాటు చేశారు. ఇక పార్లమెంట్ ఎన్నికలే తన టార్గెట్గా బండి ప్రయత్నాలు మొదలుపెట్టారు. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన ముఖ్య నాయకులతో భేటీ అయ్యారు. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లోని బూత్ స్థాయి లీడర్లు, కార్యకర్తల వరకు పిలిపించుకుని సమావేశం ఏర్పాటు చేయడం, లేదంటే తానే వెళ్లి మీటింగ్స్ నిర్వహించాలని bandi sanjay భావిస్తున్నారు. ఓవైపు పార్టీలోనే తన అంతర్గత శత్రువుల్లా తయారైన ఈటెల రాజేందర్, నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, మాజీ ఎమ్మెల్యే రఘునందన్ వంటి వారికి తన సోషల్ మీడియా టీమ్స్తో చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు బయటి ప్రత్యర్థులతో పోటీకి సిద్ధమయ్యేందుకు బండి తన వ్యూహాలకు పదును పెడుతున్నారు. మొత్తంగా కార్పొరేటర్ స్థాయి నుంచి ఎదిగిన బండి రాజకీయ జీవితంలో కొన్ని ఓటములు, మరికొన్ని విజయాలు కలిసి బాగా రాటుదేల్చాయనే కామెంట్స్ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నాయి.